ఇది చూడండి, ఇది వంటగదో లేకుంటే ఇల్లో తెలీదు, చాలా బాగుంది చూడడానికి. మొత్తం అయితే ఇది కొండ వాగు పైనండి. ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. సో వీడియో ఏంటంటే కనుక ఈరోజు టోంగడ్డ అనే గిరిజన గ్రామాన్ని చూడబోతున్నాం. ఇది దట్టమైన అడవుల మధ్య ఒక ప్రాంతంలో అయితే ఉంటుందన్నమాట. సో గ్రామం ఎలాంటి లోయ ప్రాంతంలో ఉంది అనేది మీకు వీడియో ద్వారా చూపిస్తాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగో చూడండి, ఈ దారంబడి మా ప్రయాణం. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం పచ్చని పంట పొలాలు ఎక్కువైతే మనకు కనబడుతున్నాయి, చూసారు కదా.
పచ్చని పంట పొలాలు గట్లెంబడి మా ప్రయాణం.
ఎవరన్నా?
ఎవరు తమ్ముడు?
మాది ఇక్కడే అన్నా, కురుకుటి. కురుకుటి.
ఏంటి సర్వే అది?
ఆహా, ఏం లేదు, మామూలుగా ఇక్కడ వెళ్తున్నాం.
అవునా?
Okay okay. లొకేషన్తో పాటు పచ్చని పంట పొలాలు చూడండి, ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఒక పెద్ద మామిడి చెట్టు, దాటగలమా?
చెప్పలేము.
ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామానికి చేరుకోవాలంటే ఇక్కడ చిన్న వాగు ఉంది. ఈ వాగును దాటుకుంటూ మనం అక్కడికైతే చేరుకోవాలి. ట్రై చేద్దాం, వెళ్ళగలుగుతామో లేదో తెలియదు ఇంకా ప్రజెంట్గా. ఇక్కడ చిన్న వాగుంది, ఎలా
జాగ్రత్తగా తప్పదు, ఏం చేస్తాం,
దాటగలమా?
చూడాలి.
చలో ఫ్రెండ్స్, వాగు అయితే ఇప్పుడు దాటుతున్నాం అనమాట. చూడండి, దాట్లక దాటుతున్నాము.
ఫ్రెండ్స్ మీకు ఒకటి తెలుసా, ఒడిశాకి ఆంధ్రకి ఆ సరిహద్దు అనమాట ఈ వాగే అనమాట. ఇల్లులు కనిపిస్తున్నాయి చూసారా, అటువైపు అయితే ఆంధ్ర, ఇటువైపు చూస్తే మాత్రం ఇది మొత్తం ఒడిశా అండి.
సాహసం చెయ్యాలి తప్పదు.
పిల్ల పిల్ల దాటుతున్నారు బాబు.
ఆ దాటిపోయాడు, ఇంకా మనమే దాటలేకపోతున్నాం అనమాట, పెద్దలు మనం అసలు. చూద్దాం పదండి. ఏదో విధంగా ఒడ్డుకైతే చేరుకున్నాము.
అమ్మా ఇదిగోండి గ్రామం అయితే. ఈ గ్రామానికి ఎటువంటి రోడ్డు కూడా లేదు. రోడ్డు రోడ్డు లేకపోవడం కారణం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు తప్ప అన్నిటికీ ఇబ్బంది అయితే లేదండి. చూసారుగా, ఇతలా చూస్తే మీకు చూపిస్తాను, వాగుంది. ఇక్కడ చూస్తే ఇల్లులు ఉన్నాయి చూసారు కదా. ఇవి ఒక నాలుగు ఇల్లులు ఇవి పట్టుకో. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాము.
మీదకైతే చాలా పెద్ద ఊరు ఉంది.
ఇక్కడ తక్కువే ఉన్నాయి, మనుషులు కూడా ఎవరు లేరు. ఎవరు కొండ పూలకు వాళ్ళు వెళ్ళిపోయారు. సో పైకి వెళ్తున్నాము. ఇది మీరు రోడ్ అనుకోవచ్చు, సొంతంగా వీలే తయారు చేసుకున్నారు చిన్న రోడ్డు. ఒకసారి చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఒక నాలుగు ఇల్లులు, ఇక్కడైతే ఒక మూడు పశువులు కనబడ్డాయి మనం వెళ్ళే దారిలో. ఇంకెంత ఉందిరా మరి. ఇక్కడ కూడా మనుషులు ఉన్నారో లేదో తెలియదండి. ఎవరు లేరురా. ఇది ఒక చిన్న ఇల్లు చూసారు కదా. ఎక్కడ అక్కడ చిన్న చిన్న ఇల్లులు కట్టుకున్నారు. ఇదొక ఇల్లు చూడండి, చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి సీతాఫలాల మొక్కలు అయితే ఎక్కువైతే మనకు కనిపిస్తున్నాయి.
అదిగోండి గ్రామం అయితే అక్కడ ఉంది. సో గాయస్, గ్రామానికి ఏదో విధంగా అయితే దగ్గరకి అయితే చేరుకున్నాము. ఇక్కడే ఉంది గ్రామం అయితే. అమ్మా ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడ జాతర
సాపరేల్సా? దేని చుట్టాలకా?
చుట్టాలు ఫంక్షన్ చేస్తున్నారు.
అక్కడ ఫంక్షన్ చేస్తున్నారా? కబురు చెప్పారు, ముందుకు వెళ్తున్నారా? సరే సరే వెళ్ళండి.
ఎక్కడ వెళ్తున్నారు అయితే మీరు?
ఇక్కడ వచ్చాం. గ్రామం అయితే చాలా బాగుంది, కానీ కొన్ని ఇల్లులు అయితే ఎక్కువగా స్లాబ్ ఇళ్ళు కనబడుతున్నాయి. రోడ్డు కూడా లేదు ఫ్రెండ్స్ గ్రామానికి అయితే. కానీ ఈ రోడ్డు లేకపోవడం వల్ల కూడా ఏ విధంగా ఇలా కట్టుకున్నారు అనేది అసలు తెలియట్లేదు.
ఇక్కడ ఒక అక్క ఉంది, ఒకసారి అక్కతో మాట్లాడదాం. అక్క, ఈ నీరు ఎక్కడివి?
నీరు అల్ల అక్కడ దేమో కట్టున్నారు.
ఆహా, కొండవాగు నీరా?
కొండవాగు నీరు.
చూడండి, కొండవాగు నీరు ఈ విధంగా తెచ్చుకొని. ఇదేంటిది ఇలా పైన చిన్నదిగా కట్టారు? ఇక్కడ వాటర్ కూడతాయా? ఆహా, ఇక్కడ వాటర్ కూడినవి అలాగే ఈ విధంగా కిందకు వస్తాయి.
వాటర్ కుడతాయి.
చూడండి, చాలా చక్కగా కట్టుకున్నారు. వావ్, చాలా బాగుంది. ఇది మీకు గవర్నమెంట్ ఇచ్చిందా లేకుంటే ఓన్గా మీరే తెచ్చుకున్నారా?
గౌరవ గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ఇచ్చిందా? ఓకే. సో ఇది ఒక చిన్న ట్యాంక్ చూసారు కదా ఫ్రెండ్స్. ఊరు దగ్గరికి పెద్ద చింత చెట్టు కనబడుతుంది. ఇటైతే పచ్చని పంట పొలాలు. ఇక చూడండి, ఇదనమాట. సో చూద్దాం, ఇది ఒక ఇల్లు. ఇది చూడండి, మా గిరిజనుల ఇల్లులు ఇలానే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కూడా ఎవరు లేరు. చూడండి ఫ్రెండ్స్, గ్రామం అయితే ఎంత చక్కగా ఉంది. ఎటువైపు చూసినా కూడా పచ్చదనం అయితే మనకు కనబడుతుంది. వావ్, సూపర్గా ఉంది కదా గ్రామం. ఇక్కడైతే అక్క వాళ్ళు ఉన్నారో, ఒకసారి మాట్లాడదాం. హాయ్ అన్నయ్య, బాగున్నారా?
బాగున్నామన్నయ్య.
ఇదే ఊరమ్మా? టోంగడ్డ. ఇది ఒడిశాకి సంబంధించిందా లేకపోతే ఆంధ్రకి సంబంధించిందా?
ఆంధ్ర.
ఆంధ్రేనా? ఆంధ్ర ఎక్కడైనా ఏ మండలం వస్తుంది?
మాదల
మాదల పంచది
ఆహా, జిల్లా ఎక్కడ వస్తుంది మీది?
వేలి
జిల్లా పాడరే.
పాడేరా? ఇది ఆంధ్ర అయితే ఇది. గ్రామం అయితే చాలా బాగుంది. ఇంకా ఈ గ్రామానికి రోడ్డు కూడా లేదు, మరి ఈ స్లాబ్ ఇళ్ళని ఎలా కట్టుకున్నారు?
ఇదేటి కొత్తగా వస్తుంది.
ఇలాగ వస్తుంది రోజు.
కొత్తగా వస్తుంది ఇప్పుడు, కొత్తగా చేశారా? అంటే రోడ్డు లేనప్పుడు ఈ ఇసుక కానీ సిమెంటు ఈ పిక్కరాయి అని ఎలా నడిపించారు?
అలాగే నడిపించాము.
కష్టపడి మోసుకొని. బాబోయ్, కొత్తగా ఇప్పుడు రోడ్డు వచ్చింది.
కొత్తగా వచ్చింది.
అవునా?
తమ్ముడు ఇది దీనికి మళ్ళీ తీసేయి.
హాయ్ పాప, బాగున్నావా?
ఇది
బాగున్నాను అక్క.
ఇది తమ్ముడు.
ఇది చూడండి, ఇది వంటగదో లేకుంటే ఇల్లో తెలీదు, చాలా బాగుంది చూడడానికి. ఇవి చూస్తే మొత్తం వెదురు తడికే. చూడండి ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. హాయ్ హాయ్, బాగున్నావా? సిగ్గైపోతున్నాడు బాబు అయితే. చాలా బాగుంది గాయస్.
ఎక్కడికి వెళ్తున్నావు? అంబి హచ్చింజీ పక్క వాళ్ళ. సరే వెళ్ళు వెళ్ళు, చుట్టాలకి వెళ్తున్నావు అయితే వెళ్ళు వెళ్ళు. సో ఇది గైస్ వీడియో అయితే చాలా గ్రామం అయితే చాలా బాగుంది. ఇవైతే కొండబాగు ఊటినారండి. ఈ విధంగా పొలాలు దా పొలాలకు తీసుకొచ్చారు నీరుని అయితే. ఇదిగోండి ఈ విధంగా వాటర్ అయితే వెళ్తున్నాయి. హాయ్ చెల్లి, బాగున్నావమ్మా?
బాగానే.
ఏం పేరు తల్లి?
సుజాత అన్నయ్య.
సుజాత. ఎక్కడ చదువుకుంటున్నావా?
అవునండి.
గన్నెలు.
ఎక్కడ?
గన్నెలు.
గట్టిగా చెప్పు.
గన్నెలు.
గన్నెలియా? ఎన్నో తరగతమ్మా?
ఎత్తు.
ఎయిత్ క్లాస్ చదువుతున్నావా? ఇప్పుడు దసరా సెలవులు ఇంటికి వచ్చారా? ఎక్కడికి వెళ్తున్నావా? రెడీ అయిపోయావు?
చేపల.
సాప్రే వలసా? ఏంటి అందరూ అక్కడికి వెళ్తున్నారా? ఫంక్షన్ ఉందానా? మీ అందరూ ఇప్పుడు వెళ్ళిపోతారు అయితే, ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తారా?
వచ్చేస్తాను.
ఓకే ఓకే, సరే వెళ్ళండి అయితే. సో ఇది చూడండి చిన్న వంటగది చెల్లి వాళ్ళది. ఇది కూడా చాలా బ్యూటీగా ఉంది. అది చూద్దాం సుజాత వాళ్ళ వంటగదిని అయితే చూద్దాం.
అదే
సుజాత, ఇదేనా మీ వంటగది?
అదే
చాలా బాగుంది. హాయ్, చిన్నది కట్టారండి.
ఇల్లులు ఇల్లులు వస్తావని చిన్నది కట్టాము.
ఆహా, ఇల్లు లేదా?
వచ్చింది అన్నయ్య.
ఆహా, ఇల్లు వచ్చిందా?
రాయలు పెరికేసాను
ఇప్పుడు కట్టడం ఒకటే ఉంది.
కట్టడానికి ఉంది.
చిన్నదిగా చాలా బాగుంది.
ఇవైతే వెదురు కుక్కలుంది. ఈ విధంగా చాట మీద అన్నట్టు ఎండలో అయితే ఎండబెట్టుకున్నారు.
ఎవరన్నట్టు భయపడిపోతున్నాడు పిల్లోడైతే. హాయ్, కింద వైపు చూడండి ఒకసారి, పచ్చని పంట పొలాలు కనబడుతున్నాయి. వావ్, చాలా బాగున్నాయి.
మొత్తం అయితే ఇది కొండ వాగుతున్నారండి.
బర్రె సింపడ మను అలా.
ఈ విధంగా మసిబుగ్గుతోనే గిన్నెలు ముంతలు అనేది అనేక క్లీన్ చేసుకుంటారు. వైపు చూడండి, చాలా ఎత్తైన కొండలు, కొండల మధ్య చిన్న పల్లెటూరు గ్రామం. చూడండి, రోడ్డు కూడా లేదు, అయినా కూడా స్లాబ్ వెళ్ళి ఎలా కట్టుకున్నారో ఏంటో తెలియదు. సో ఇదిగో కొత్తగా వచ్చిందంటే రోడ్ అంట. సో ఇది ఫ్రెండ్స్, మీకు వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్లో తెలియచ్చండి. నచ్చిందంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? పదండి పదండి, ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము.